తెలుగుదేశం పార్టీలో ప్రతి పోటీ చేస్తున్నటువంటి ఈరోజు టికెట్ ఇస్తామని పోటీకి నిలబడినటువంటి అభ్యర్థులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి వాళ్ళే. అది ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రశాంతమ్మ కానీ, ఇక కావ్య కృష్ణారెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా మీరు చెప్పండి, ఒరిజినల్గా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు ఎక్కడ? అంటే తెలుగుదేశం పార్టీలో నాయకులు లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకొని వాళ్ళని నిలబెడతా ఉన్నారా? మనం వదిలేసినటువంటి వాళ్ళని వాళ్ళని తీసుకొని ఇచ్చి మీరు నిలబెట్టాల్సినటువంటి అవసరం ఏంటి? అంటే నాయకత్వ లోపం అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తుంది. Point number one. Point number two, ప్రజాబలం. ఈరోజు మా పార్టీ అధినాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, చేసి చూపించినటువంటి అభివృద్ధి పథకాలు కానీ, తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు అమలు విషయంలో కానీ, ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చినటువంటి ఘనత కానీ, ఇవన్నీ కూడా ప్రజల మనోభావాలను బట్టి తెలుస్తూ ఉంది. మీరు సిద్ధం యాత్రలో, బస్సు యాత్రలో ఒక్కటే ఒకటి నేను అర్థం చేసుకున్నది, ఆయన్ని కలవంగానే ఆయన బస్సు దిగి ప్రజల్లో మమైకమై వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఆ వచ్చేటటువంటి ఆనంద బాష్పాలు కానీ, కొన్నిసార్లు మాట రాకుండా వాళ్ళు ఏం మాట రా రానటువంటి పరిస్థితి కానీ, అంటే ప్రేమతో ఆప్యాయంగా ఆ ఎమోషనల్ ఫీలింగ్స్ని బట్టి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లో పేదలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీసు వీళ్ళల్లో గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క ప్రేమ, తెలు కనబరుస్తున్నటువంటి ఆ ప్రేమను చూస్తే మా లక్ష్యం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధిస్తామనడంలో ఎటువంటి సందేహం లేదు. నెల్లూరు జిల్లాలో ఏడు పా ఏడు అసెంబ్లీ స్థానాలకు ఏడు గెలుస్తామన్న దాని విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఎంత గొప్ప నాయకులైనా కూడా నిల తెలుగుదేశం నిలబెట్టినా, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారు. ప్రజలు ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారు. బహుశా వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోవచ్చేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కానీ ఓటు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే వేస్తారు. సో కాబట్టి ఎటువంటి సందేహం లేదు. Thank you.